చాలా సంతోషం. మరొక ఉదయకాలం మీతో ఇలా పలకరించే భాగ్యం నాకు దేవుడిచ్చాడు. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మనమందరము దేవుడి వైపు చూడాలి. మనుషులందరూ దేవుడి వైపు చూడాలి. దేవుడే సకలమును నడిపిస్తున్నవాడు. దేవుడి వైపు చూసిన వాడు పాడైపోడు. దేవుడు తన వెలుగుతో నింపుతాడు. దేవుడు మాటలు వినేవాడు ఎవడు కూడా చెడిపోడు. అనేక మంది జీవితాలను ఆయన మాటలు ప్రభావితం చేస్తూ ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో ఇలా మాట్లాడుతూ ఉంది. కీర్తనల గ్రంథం 35వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చూస్తాం. కీర్తనాకారుడు రాస్తూ 35వ అధ్యాయం.
ప్రాణము తీయగోరు వారికి సిగ్గును అవమానమును కలుగును గాక.
దేవుని
నాకు కీడు చేయ ఆలోచించు వారు వెనుకకు మళ్లింపబడి లజ్జపడుదురు గాక.
దేవునికి మహిమ. 25 అధ్యాయం 3వ వచనం.
నీ కొరకు కనిపెట్టు వారిలో
నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడను సిగ్గునొందడు.
ఎవడును సిగ్గునొందడు.
దేవునికి మహిమ. ఆయన వైపు కనిపెట్టేవారు ఎవరు ఎప్పుడు కూడా సిగ్గునొందరట. దేవుడి వైపు కనిపెట్టేవారు ఎవరు కూడా బలహీనులు ఎవరు. ఆయన మాట తీసుకున్న వారు ఎవరు కూడా తెలివి తక్కువ వాళ్ళు ఎవరు. ధైర్యముగా ముందుకు సాగిపోతారు, జ్ఞానవంతులవుతారు. 34వ కీర్తన 5వ మాట. 34వ కీర్తన 5వ మాట.
వారు ఆయన తట్టు చూడగా.
జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అందరూ బైబిల్ తెరిచి ఉంచారు, అందరూ దేవుడు మాటలు వింటున్నారు. వారు ఆయన తట్టు చూడగా ఆ వారికి వెలుగు కలిగిన.
వారికి వెలుగు కలిగెను.
దేవుని స్తోత్రం. దేవుడి వైపు చూస్తే వెలుగు వస్తుంది. దేవుడి వైపు చూసిన వాళ్ళు ఎవరు కూడా చీకట్లో ప్రవేశించరు. దేవుడు వెలుగులో నడిపిస్తాడు. ఆయన మాట మానవ జాతికి దీపమాట బైబిల్ చెప్తుంది. బైబిల్ ఏమంటుందంటే ఆయన మాట మానవ జాతికి దీపం. నీ మాట ఆ మానవ జాతికి దీపం. నీ వాక్యము నా పాదములకు దీపముగాను అది నా త్రోవకు వెలుగై ఉన్నదంటది బైబిల్ గ్రంథం. అవును, ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు కూడా దేవుడి మాట మీ జీవితానికి వెలుగుగా మారుతుంది, దీపముగా మారుతుంది. ఆయన తట్టు చూస్తే ఆయన వెలుగు నీ మీదకి వస్తుంది, ఆయన ఆలోచనలు నీ మీదకి వస్తాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ బైబిల్ అంటూ ఉంది, దేవుడి వాక్యం ఇలా మాట్లాడుతుంది. 97వ కీర్తన 2వ మాట. 97వ కీర్తన 2వ మాట.
మేఘాంధకారములు ఆయన చుట్టూ ఉండును. నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారము.
దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఆయన సింహాసనము గొప్పది. అది నీతికి ఆధారమైనదట, న్యాయానికి ఆధారమైనది. ఆ నీతికి ఆధారమైన ఆ గొప్ప దేవుని మనం ఆరాధిస్తున్న ఆ 12వ వచనాన్ని కూడా చూస్తాం.
నీతిమంతులారా, యెహోవాయందు సంతోషించుడి.
నీతిమంతులారా, యెహోవాయందు సంతోషించండి.
ఆయన పరిశుద్ధ నామమును బట్టి
ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి.
ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
దేవునికి మహిమ. దేవుడి వైపు చూస్తే నీతిమంతులు అవుతారు, నీతిమంతులు దేవుడి వైపు చూస్తారు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటారు. మనం యేసు వైపు చూసి రక్షణ పొందాలి. యేసు అనే పరిశుద్ధుడి ద్వారానే మానవ జాతికి రక్షణ. ప్రియులారా, యేసు ఒక వర్గానికి చెందినవాడు కాదు, యేసు ఒక మతానికి చెందినవాడు కాదు. ఆ యేసు వైపు చూసి మనం రక్షణ పొందాలి. బైబిల్ అంటుంది, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ మాట. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ మాట.
ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున
ఇంత గొప్ప సాక్షి సమూహం మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా సిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసానికి కర్తయు దానిని కొనసాగించువాని యొక్క యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెముల ఓపికతో పరిగెత్తుదాం.
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. పరిగెత్తుదము.
యేసు వైపు చూస్తూ ఉండాలి. యేసు వైపు చూసి ఈ లోకములో ఉండే ఈ పందాన్ని గెలవాలి. ఈ లోకములో గెలవాలంటే యేసు వైపు చూడాలి. లోకాన్ని గెలవడం అంటే పాపాన్ని విడిచిపెట్టి, దరిద్రతను విడిచిపెట్టి, చీకటిని విడిచిపెట్టి ఆయన వైపు చూసినప్పుడు ఆయన వెలుగు మన మీద ప్రకాశిస్తుంది. అందుకే యేసు వైపు చూసిన వాడు పరిశుద్ధుడిగా మారిపోతాడు. యేసు వైపు చూసిన వాడు నిరంతరము శక్తిని పొందుకుంటాడు. దేవుడి యొక్క గుణ లక్షణాలు వారిలోకి వస్తాయి. అందుకే యేసు అనే పరిశుద్ధుడిని మనం చూస్తూ ఈ దినాన్ని ప్రారంభించాలి. యేసు వైపు చూడాలి, యేసు వైపు చేతులెత్తాలట. యేసు తట్టు చూస్తే ఆయన వెలుగు వస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం. ఈరోజు దేవుడి యొక్క మాటలు వింటున్న ప్రజలారా, మీరు ఎవరి వైపు చూస్తూ ఉన్నారు? ఎవరి తట్టు చూస్తూ ఉన్నారు? మనుషుల తట్టు చూస్తే మీ జీవితంలో చీకటే కానీ వెలుగు రాదు ప్రియులారా. దేవుడి వైపు చూడండి. ఉదయాన్నే లేవగానే నువ్వు చూడవలసిన పని ఏమిటాయి అంటే దేవుని చూడాలా. చాలాసార్లు మనం లెగిసిన వెంటనే సెల్ ఫోన్ చూస్తాం, లేచిన వెంటనే పనులు ఏమున్నాయో చూస్తాం, లేచిన వెంటనే నా భర్త ఎలా ఉన్నాడో, నా భార్య ఎలా ఉంది, నా బిడ్డలు ఎలా ఉన్నారని చూస్తాం, లేకపోతే ఇంట్లో వస్తువులు ఎలా ఉన్నాయని చూస్తాం. ఏదో సప్పుడు అవుతుంది, రాత్రి ఏదో సప్పుడు అయింది, పిల్లి తిన్నదో ఎలుక తిన్నదని చూస్తాం ఉదయం లేవగానే. కానీ దేవుణ్ణి చూడము. ఉదయాన్నే ఎవరిని చూడాలంటే దేవుణ్ణి చూడాలా. దేవుని చూడాలంటే దేవుడి వాక్యాన్ని చదవాలా. దేవుడు వాక్యమే దేవుడు, ఆ వాక్యాన్ని చదవాలా. వాక్యాన్ని ఎవరైతే చదువుతారో వారు నిజముగా ఆశీర్వదించబడతారు. ఎవరి ఇంట్లోకి వాక్యము మొదట ప్రవేశిస్తుందో, ఎవరి హృదయంలోకి ఉదయాన్నే దేవుడి వాక్యము వస్తుందో వారు నిత్యముగా వెలుగును చూస్తారు. చీకటి వారిలో దొరకదు, వారిలో చూడలేము. జ్ఞాపకం చేస్తున్నాను, ఈ ఉదయకాల సమయంలో యేసు అనే పరిశుద్ధుడి వైపు చూడండి, సర్వోన్నతుడైన దేవుడి వైపు చూడండి, ఆ మహారాజును చూడండి, ఆ మహోన్నతుడిని చూడండి, ఆ అద్భుతాలు చేసే దేవుని చూడండి. కష్టాల్లో ఉన్నావా, బాధల్లో ఉన్నావా, నిందల్లో ఉన్నావా, అవమానాల్లో ఉన్నావా, నీవు అనుకున్నది జరగట్లేదా, నువ్వు చూడవలసింది చూడట్లేదు, చేయవలసింది చేయట్లేదు. నువ్వు మొదట చూడవలసింది దేవుణ్ణే, మొదట చూడవలసింది దేవుణ్ణే. నీ బిడ్డల యొక్క జీవితంలో ఉద్యోగాలు లేవా? నీ బిడ్డల జీవితంలో సరైన చదువు లేదా? నీ బిడ్డల జీవితంలో వివాహాలు కావట్లేదా? నీ బిడ్డల జీవితంలో ఈ ఆశించింది దొరకలేదా? నీ పెనిమిటి విషయంలో వెనకడుగు వేస్తూ ఉన్నావా? నీ భార్య విషయంలో ఇబ్బంది పడుతూ ఉన్నావా? నీ కుటుంబ వ్యవస్థ అంతా బాగులేదా? అయితే నీ వ్యాపారం బాగులేదా? నీ చేతి కష్టం బాగులేదా? అయితే యేసు వైపు చూడు, యేసు అనే పరిశుద్ధుడి వైపు చూడు. నిత్యముగా నీకు ఒకరోజు కార్యం జరుగుతుంది. దేవుడి సహాయము జరుగుతుంది, దేవుడి ఉద్దేశాలు నీకు జరుగుతాయి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. యేసు వైపు చూసి దినాన్ని ప్రారంభిద్దాం. దేవుడు దీవించునుగాక. ఆమేన్.